Vigneshwara Shanmukha Parvati సమేత పరమేశ్వరాయన్ మహా. Ramadevi astro and vastu ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. 2025 జనవరి మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. రవి ధనురాశిలో సంచారం చేస్తూ 14వ తేదీన మకరంలోకి ప్రవేశిస్తాడు. కర్కాటకంలో వక్ర సంచారం చేస్తున్న కుజుడు 21వ తేదీన మిథునంలోకి ప్రవేశిస్తాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. కుంభంలో సంచరిస్తున్న శుక్రుడు 28వ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు. శని కుంభంలో సంచారం చేస్తున్నాడు. రాహువు మీనంలోను కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని కన్యారాశి వారికి జనవరి మాస ఫలితాలు ఎలా ఉన్నాయి, చిన్న చిన్న పరిహారాలు ఏం చేయాలో చూద్దాం. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు కలిపి కన్యారాశిలో ఉంటాయి. కన్యారాశికి అధిపతి బుధుడు. కన్యారాశి వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. వాహనాలు, భవనాలు కొనుగోలు చేస్తారు. సంతానానికి సంబంధించిన శుభవార్తలను వింటారు. నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి ఉంటుంది. జీవిత భాగస్వామితో చిన్న చిన్న విభేదాలు ఉంటాయి. విద్యార్థుల విషయానికి వస్తే ప్రాథమిక విద్యాభ్యాసం చేసే విద్యార్థులకు మొదటి 2 వారాలు అనుకూలంగా ఉంటుంది. ఉన్నత విద్యాభ్యాసం చేసేవారికి చివరి 2 వారాలు అనుకూలంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే విద్యార్థులకు ఈ మాసం మంచి అవకాశాలు ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న వారికి, ప్రమోషన్ల గురించి ఎదురు చూసేవారికి చివరి వారంలో ప్రమోషన్ లభిస్తుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారంలో లాభాలు ఎక్కువ ఉన్నప్పటికీ ఖర్చులు కూడా అధికంగానే ఉంటాయి. భాగస్వామి వ్యాపారంలో భాగస్వాముల మధ్య నమ్మక ద్రోహం ఉండే అవకాశం ఉన్నందున మెలకువతో ఉండడం మంచిది. కన్యారాశి వారికి ఈ మాసంలో ముఖ్యంగా చెప్పేది కొత్తగా పరిచయమైన వ్యక్తులను నమ్మకపోవడం, మెలకువతో ప్రవర్తించడం చాలా మంచిది. వివాహ ప్రయత్నం చేసేవారికి మొదటి 2 వారాల్లో వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామితో చిన్న చిన్న మాట పట్టింపులు, విభేదాలు ఉంటాయి. మూడవ వారం నాటికి అన్నీ సద్దుమణుగుతాయి. సంతానానికి సంబంధించిన ఉన్నతి బాగుంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి ఆనందంగా, ఆహ్లాదంగా గడుపుతారు. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. కన్యారాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని వినడం లేదా చదవడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.